హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Kethireddy vlogs. ఈరోజు కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. హైబిస్కస్ టీ అండి. ఆ టీని ఎలా చేద్దాము ఏంటి ఒకసారి దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ఇంగ్రీడియంట్స్ అండి, జస్ట్ ఏం లేదండి, మనకి వాటర్ కావాలి, ఈ మందార పూలు, తేనె, నిమ్మరసం అండి, అంతే. దీనికి సంబంధించి వేరే ఏమీ అవసరం లేదండి. చాలా ఈజీ. ఇది మనం డైలీ ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ కంటిన్యూషన్గా దీన్ని తాగితే ఏమన్నా ఉంటే అవి రాకుండా ఉంటాయండి. కంటిన్యూగా తాగాలండి, ఒకరోజు తాగి ఆపేసి కాకుండా కంటిన్యూగా ఒక వన్ ఆర్ టూ మంత్స్ తాగితే మనకు రిజల్ట్ అనేది ఉంటుందండి. వెయిట్ లాస్, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి, వాటికి సంబంధించి కూడా ఇది బాగా పనిచేస్తుందండి. ఓకే అండి, స్టవ్ వెలిగిస్తున్నాను. ఇది పెడుతున్నాండి పాట్. నాకు వన్ కప్ చాలండి. ఒక కప్ వాటర్ పోస్తున్నాను. కొన్ని అంటే బాయిల్ అవుతాయి కదా, కొన్ని పోస్తున్నాను. ఇది కూడా ఇద్దరు తాగొచ్చు. ఇది బాయిల్ అవ్వాలండి. వాటర్ బాయిల్డ్ అవుతున్నాయండి, మనకు బాగా మరగాలి. మరిగిన తర్వాత మనము ఈ పువ్వులు ఉన్నాయి కదండి, ఈ మధ్యలోది ఇది తీసేయాలండి. ఇది తీసేసి వెనక ఈ గ్రీన్ కలర్ కాడ ఉంది కదండి, అది కూడా తీసేయాలి. ఇది ఇది ఉంది కదా ఈ పై ఇది, ఇది కూడా తీసేయాలండి. ఈ రెండు నేను మూడు పువ్వులు వాడుతున్నా అండి. ఇది డైలీ తాగండి, వెయిట్ లాస్కి చాలా యూజ్ అవుతుందండి. మనకి ఇరెగ్యులర్ పీరియడ్ కానీ యూట్రస్ ప్రాబ్లమ్ అవి కూడా మంచిగా అవుతాయండి. తాగి చూడండి, త్రీ మంత్స్ తెలుస్తుంది మనకి ఎలా ఉంటుంది అనేది. ఇది మనం ఇప్పుడు కాదండి, మన తాత ముత్తాతల కాలం నుంచి కూడా ఇది ఆయుర్వేదంలో ఈ టీని యూజ్ చేసేవాళ్ళండి. వాటర్ బాయిల్డ్ అవుతున్నాయండి, నేను క్యాప్ తీస్తున్నాను. ఈ ఫ్లవర్స్ వేసేస్తున్నాను. మనకు అలా ఫ్లవర్స్ వద్దనుకుంటే ఇట్లా రెక్కలు రెక్కలు కూడా తీసేసి వేసుకోవచ్చండి. ఇట్లా కూడా మీకు అలా ఇష్టం లేదు అంటే ఇలా కూడా వేసుకోవచ్చండి. బాగా మరుగుతున్నాయి చూడండి అందులో. జస్ట్ ఇట్లా ఇది బాగా మరిగిందండి. మనం దీన్ని ఆఫ్ చేసుకోవడమేను. తర్వాత ఇది మనం ఎండబెట్టి పౌడర్ కూడా చేసుకోవచ్చండి. ఈ పౌడర్తో కూడా మనం ఈ టీని చేసుకోవచ్చు. డైరెక్ట్ ఈ పువ్వులతోనే కాకుండా కూడా మనకి పువ్వులు ఎవరికైనా దొరకకపోతే ఆయుర్వేదం షాప్లో కూడా ఈ పౌడర్ దొరుకుతుందండి, హైబిస్కస్ పౌడర్ అని, టీ పౌడర్ అని. అది తెచ్చుకొని కూడా మనం యూస్ చేసుకోవచ్చు అండి. అంతే. బాగా మరిగిపోయిందండి. నేను స్టవ్ బంద్ చేస్తున్నాను, నాకు సరిపోతుంది ఈ బాయిల్. ఒకసారి టీ పోసుకుందామండి మనం దాంట్లో. చూడండి కలర్ ఎలా ఉందో. మనము లెమన్ అండ్ హనీ వేసేసాక దాని కలర్ ఏది ఉందో మళ్ళీ అదే కలర్ యాస్టీజ్ వస్తుందండి. ఒక స్పూన్ హనీ అండి, లెమన్ కూడా పిండుతున్నాను. చూడండి సేమ్ మనం మందార పువ్వు ఏ కలర్ ఉందో మళ్ళీ యాస్టీజ్ అదే కలర్ వచ్చింది. చూడండి మనకి ఏ కలర్ ఉందో అదే కలర్ వచ్చిందండి. మనం ఈ రెడ్ పువ్వు మందార పువ్వు ఎలా ఉందో సేమ్ అదే పువ్వు వచ్చిందండి కలరు. చూడండి మనం ఎక్కువగా మందార పువ్వు అనేది అమ్మవారికి కూడా పెడతామండి మనము. అలాగే మనం టీ కూడా తాగితే మనకున్న దాంట్లో ఉన్న బెనిఫిట్స్ అన్నీ మనకి యూజ్ అవుతాయండి. కంపల్సరీ ఈ టీ చేసుకొని తాగండి, చాలా బాగుంటుందండి. టేస్ట్ చేద్దామండి హైబిస్కస్ టీ, మందార పూల టీ తాగుదాం, ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. చాలా బాగుందండి. మనకు ఫ్లేవర్ అనేది తెలుస్తుంది ఈ పువ్వుది. లెమన్ అండ్ హనీ వేసాం కదా, దాని ఫ్లేవర్ కూడా తగులుతుందండి మనకు. చాలా బాగుందండి. మీకు వేడిగా ఇష్టం లేదు అనుకుంటే దీంట్లో ఐస్ క్యూబ్స్ కూడా వేసుకొని మనం కూల్గా కూడా దీన్ని తాగొచ్చండి. సమ్మర్ కదా ఇప్పుడు, అట్లా కూడా తాగొచ్చు. ఇట్లా వేడి వేడిది తాగడం ఇష్టం లేని వాళ్ళు ఐస్ క్యూబ్స్ వేసుకొని మనం అట్లా కూడా తాగొచ్చండి దీన్ని. ఇంట్లో ఇప్పుడు ప్రజెంట్ లేవు, అందుకే మీకు వేసి చూపించలేకపోతున్నాను. మీరు మాత్రం వేసుకొని తాగండి అట్లా కూడా. మీకు కూల్ కూల్గా తాగాలనిపిస్తే అలా కూడా వేసుకోవచ్చు ఐస్ క్యూబ్స్. చాలా బాగుందండి. ఇలాగే చేయండి, చాలా మంచిగా ఉంటుంది. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి. బాయ్ బాయ్ అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి. Thank you.